రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఇప్పటికే అక్కడక్కడ కూడా మనకు వాతావరణం అయితే భిన్నంగా కనిపిస్తుంది. ఇక కొన్ని జిల్లాల్లో వర్షాలు కురుస్తూ ఉంటే కొన్ని జిల్లాల్లో మనకు ఎండలు అయితే దంచి కొడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరొకసారి మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా బారులు తిరిగి ఓట్లు వేస్తున్నారు. ఇక ఇప్పటికే అక్కడక్కడ చూసుకుంటే వర్షం అయితే ప్రభావం చూపిస్తుంది. ఇక కొన్ని చోట్ల చూసుకుంటే మనకు ఎండలు అయితే దంచి కొడుతూ ఉన్నాయి. ఇక ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి చిరుజల్లులు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. ఇక ఏ జిల్లాలో కురుస్తున్నాయి వర్షాలనేది చూస్తే మనకి వర్షాలు నాలుగు రోజుల పాటు కూడా ఉంటాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖ, అనకాపల్లి, ఉభయ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇక రాయలసీమ జిల్లాలో కూడా మనకు తేలికపాటి వర్షాలు కురుస్తాయని పేర్కొందనమాట. కాబట్టి మరొకసారి వర్షాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరియు కురుస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పటికే ఎన్నికలు ఓ పక్క జరుగుతుంటే ఓ పక్క ఎండలు కాస్తున్నాయి కొన్ని జిల్లాల్లో, ఓ పక్క చూసుకుంటే మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఐదు రోజుల పాటు కూడా వర్షాలు కొనసాగే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ముఖ్యంగా ఆదిలాబాదు, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాదు, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, సిద్దిపేట, హైదరాబాద్, మెదక్, కామారెడ్డి, వనపర్తి జిల్లాల్లో మోస్తరు నుంచి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. అలాగే ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్ష వర్షాలతో పాటు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా.